రే ఎవరు రాళ్ళు అడ్డం వేసినది?
ఏ నేనే అడ్డం వేసినది.
ఏ ఎవరు?
ఏ నేనే.
నువ్వా?
అవు
ఏం మేమేరా చేసింది?
ఏ అంటే ఎట్లయితుంది? అంటే నీకు లేదు కదా.
ఏంద్రా మీది సమస్య ఏంది?
ఆ సమస్య పెద్ద సమస్యనే మరి. ఇది రాళ్ళు గిడ అడ్డం ఎందుకు వేసినావు? నా పొలంలోకి నీళ్ళు పోలే కదా ఎట్లా?
ఏమి
నా పొలం లేకుండా నీళ్ళు పోవాలి కదా.
ప్రతి సంవత్సరం ఏంద్రా మీకు?
ఏ అంటే ఖచ్చితంగా పోవాలి నా చేనులోకి.
ప్రతి సంవత్సరం ఏంది మీకు అద్దె?
సంవత్సరం ఏంది సంవత్సరం? ఆ ప్రతి సంవత్సరం ఇదే సమస్యనే.
పోయిన సంవత్సరం నీళ్ళ కట్టమే చేసినావు.
ఆ ఏయ్ కరెక్ట్గా నువ్వేనా వేసినది?
అవు నేనే.
ఏ ఎట్లా వేస్తావు నువ్వు? ఆ ఇది మా పొలం నీళ్ళు పోవాలి ఇక్కడ, నువ్వు రాళ్ళు అడ్డం వేస్తే మాకు నీళ్ళు ఎట్లా వస్తాయి?
కావాలి దినవాసం మాకు కావ మాకు కావాలని వేసినాం.
అన్నా అన్నా ఉండు, ఈయనన్నా నేనేందో మర్యాద చెప్తున్నా.
ఆ ఏమి ఏమి ఇది? ఆ
ఏ పెద్దనైన కొడుకులని సరే అని అంటే మీరు ప్రతి సంవత్సరం కొంచెం ఎక్కువైతుంది మీది.
ఎక్కువ ఏం ఎక్కువ నీళ్ళలో నువ్వు తీసుకోపోతుంటే ఊరుకున్నా నువ్వే చెప్పు. ఆ
ఇప్పుడు ఏం కావాలని ఇక్కడ చెప్పు.
ఏతనా
ఉండు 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 కొంచెం ఉండు ఉండు
నువ్వు ఏతనా ఏతనా ఏం చేసేది? ఏతనా ఏతనా ఏం చేసేది? ఏతనా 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 నువ్వే పెద్ద
ఉండు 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 ఉండు
వేస్తా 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 చూడు, ఏమంటే వేస్తాం అంతే.
పాలకాడ మొగోడవా? ఏతనా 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 ఏందన్నా ఏందన్నా నువ్వు
ఉండు ఉండు
ఏమన్నా పెద్ద
ఏకైనా
ఏ నువ్వు కూడా నువ్వు పోయావు.
అన్యాయం చేయమన్నారు, అన్యాయానికి వచ్చినారు కదా మీరు.
ఇప్పుడు కాదు అట్లా కాదే. ఇప్పుడు ప్రతి సంవత్సరం నీళ్లు నువ్వే కొన్ని తీసుకోపోతున్నావు.
అన్నా నువ్వు చెప్పింది కరెక్ట్.
ఆ
నేనేదో పెద్దనాయన కొడుకులని సరే సర్దుకొని నేనే పోతున్నాం. చిన్న చిన్నోళ్ళ ఇదికి మీరు అన్యాయం చేయకూడదు అన్న, ఎప్పుడు అన్యాయం చేయకూడదు,
ఏమన్నా భయ్యా నువ్వు తడి నువ్వు పెట్టుకో, నేను కొంచెం నేను పెట్టుకుంటా.
అన్యాయం చేయకూడదు. మీరు పోయి పెద్ద మనుషులు పిలుచుకురండి, మీకు అర్థమవుతుంది ఏందని.
నీ ఆడ పెద్ద మనుషులు లేదంటారు.
ఇది మంచిది కాదన్నా మీరు చేసేది మంచిది కాదు.
ఏ అంటే మీరు చేసేది మంచి పనే అది చెప్పు.
ఇప్పుడు ఏం చేసినామని చెప్పు.
చూడు పెద్దన్నా
కొంచెం నీళ్ళు మీకు ఇచ్చినాం, కొంచెం నీళ్ళు మాకు పోతున్నాయి.
వేస్తాను, వేసేస్తాను.
వేస్తా కొంచెం ఉండు కొంచెం ఉండు తర్వాత చూస్తాను. ఉండు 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 ఉండు.
అన్నా జర ఓపిక పట్టు, జర ఓపిక పట్టు, పెద్ద మనుషులతో వచ్చి మాట్లాడుతాం.
ఇప్పుడు ప్రతి సంవత్సరము నీళ్ళు నువ్వే తీసుకున్నావు పెద్ద కూడా.
ఉండు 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 తమ్ముడు, నువ్వు ఇది వేసినప్పుడు వాళ్ళు వచ్చినారు కదా,
ఆ ఏమి
వచ్చినారు.
అప్పుడేం అర్థం చేసలేరు కదా, మళ్ళీ ఇప్పుడే రంగు పెట్టుకుని వచ్చినారా మీరు?
లేదు.
ఏ రంగు మా మా నీళ్ళు మాకు మా కూడా ఎండిపోదా ఇది?
నువ్వు వేసినప్పుడు తమ్ముడు ఇది వద్దు అన్నా నీకు
నారేసుకోవాలా? ఏమే నీ బాధ?
అన్నా నాకు కోపం తెప్పియొద్దు, కోపం తెప్పియొద్దు చెప్తున్నా నేను.
అంటే మేము మాకు కోపాలు రావా ఇట్లా?
వద్దు వద్దు, కోపం తెప్పియొద్దు అంటున్నా, వద్దు వద్దు.
మా కోపాలు రావా చెప్పు. ఆ
ఏదో ఆ రోజు పెద్ద మనుషులు చెప్పినారని చెప్పేసి కాళ్ళ కింద నీళ్ళు నిడుస్తున్నాం
ఏమి నీ కాళ్ళ కింద నీళ్ళు నేను
కాళ్ళ కింద నీళ్ళంట నువ్వు తాగుతున్నావు, కాళ్ళ కింద వాళ్ళ కాళ్ళ కింద నీళ్ళు వాడు మాట్లాడేది
ఏ ఏ ఒకటి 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 ఏ ఏమో అట్లా మాట్లాడతావు? కాళ్ళ కింద నీళ్ళు సంఖ కింద నీళ్ళు అని చెప్పేసి.
అన్నా.
ఇది గవర్నమెంట్ నీళ్ళయ్యా, నీకెంత అవసరం నాకెంత వస్తుంది అంతేగాని సంఖ కాళ్ళ కింద నీళ్లు సంఖ కింద నీళ్లు అంటే అంటే ఎట్లయితుంది?
అన్నా అన్నా మీరు
నీకు ఎట్లా హక్కు నాకు హక్కు ఇది కాలువ మీద నీళ్లు. మా
మీరిద్దరు సంఖ కింద కూడా సరిపోరనా, కాళ్ళ కింద కూడా సరిపోరు.
ఏమట్లా ఎస్ఐ మరి
వేసే వేసేస్తాగా వేస్తాగా.
సలక తీసుకొని వస్తా ఇట్లా చేస్తే
ఉండు ఉండు.
చూడు, మా వాళ్ళు వదిలినాను అనుకో, చూడు మీరు బతకరు.
ఏం వదిలినావంటే ఏం చేస్తాడంట? ఏం పీక్తాడా ఏమన్నా?
అన్నా ఇప్పుడు నీకేం కావాలన్నా?
ఆగు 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 ఆగు, కొట్టొద్దు.
ఏయ్,
ఒక్కటే సత్తరాలు నువ్వు కొడితే.
మా మా ఆయనని చేస్తావా నువ్వు?
ఆగు, కొట్టొద్దు కొట్టొద్దు. ఏ బీడిస్తున్నారు చూడు, బీడిస్తున్నారు చూడు.
రే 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 యాడికి పోతున్నావు? ఒరే ఒక బీడికి పోతా ఉంటే నన్ను వదిలిపెట్టిపోతావు రే.
ఏమేమి బాసిపీడు
రే రే నన్ను ఒక్క చేసిపోతావు రే. ఈడేవాడు పనికి మాలోడు, ఒక బీడికే వెళ్ళిపోయా. చేచే ఆ ఇంకా వాడు పోయినా నేను భయపడను, వాడు పోయినాడు నేను భయపడను, నేను ఒక్కడే చూసుకుంటా.
అనా, మళ్ళీ మర్యాద చెప్తున్నా నేను. నువ్వు వదిలిపో నా ఇక్కడి నుంచి వదిలిపో. అసలు నీకేం కావాలన్నా చెప్పు.
నీళ్ళు కావాలా?
నీళ్ళు వదిలేం కదా,
ఆ మరి ఇన్ని రాళ్ళేస్తే నాకు ఎట్లా వస్తాయి?
నువ్వు కావాలంటే రాళ్ళు తీసేసుకో అంతే.
అంతేనట?
అంతకు మించి వేరేది మాట్లాడదు.
సరే పాంగటైతే.
చూడు, మా ఓన్ కోపం వచ్చిందంటే సంఖ్య తీసుకొని వేసినాడంటే నెత్తి పగులుతుంది నీకు.
ఏ అట్లంటే ఇప్పుడే పోలీసు ఫోన్ ఫోన్లు చేస్తాగా.
నీ పోలీస్ ఎక్కడైనా పిలుచుకున్నా.
హలో హలో
ఓ
ఎవరు?
తీసేమని రాళ్ళు.
ఏ నేను తీయను, నువ్వే తీసుకో.
ఏ రాళ్ళు తీసే మరి తీసేస్తానని చెప్తి
నేను తీయను, నువ్వే తీసుకో.
మేము తీసేది గీసేది పాసేది ఏది ఉండదు.
ఇప్పుడైతే అంటే
నేను ఆ మాట లేదు, నేను ఆ మాట. వీడు మళ్ళీ వచ్చినాడు చూడు.
ఏయ్, వేస్తున్నావా?
ఏ వస్తువా?
నేను వేస్తా,
ఏ తాచారు నువ్వేంద్రా చేసేది?
అది కాదు కా
నేను కూడా వేస్తా.
ఏమయ్యా?
అది అది కాదంటే నువ్వు బీడికి బీడికే పోతుంది. నేను నీకు సాయంత్రం నీకు సాయంత్రం బీడి కట్టనే ఇస్తాను నీకు. నువ్వు పో,
మీరు మీరు చేసే పని అది. వీడికి పారిపోతారు, ఇంకా దేనికైనా పారిపోతారు.
సరే సరే, నిలబడతా నిలబడతలే.
నిలబడు మరి, నిలబడు. సాయంత్రం బీడి కట్టగా ఇస్తలే, కావాలంటే నైన్టీ ఇస్తా ఇంతది.
నీకు నైన్టీ ఫైవ్ అది ఇది అన్న అంతా అవన్నీ అయిపోయినాయి.
మరి ఏం మాటలేవు ఇప్పుడు?
మీరు వదిలిపోండి అన్న ఇక్కడి నుంచి.
మా నీళ్ళు మా నీళ్లు మేము తీసుకున్నంత వరకు మేము కొన్ని కథలు.
మా ఓని కోపం వస్తే ఊకోడు,
ఆల్రెడీ మా వాడు వచ్చినాడు,
మా ఓని కోపం వస్తే ఊకోడు.
ఏసేయమంటావా
మా వాడు వచ్చినాడు, నాకేం భయంగా?
ఏసేయమంటావా చెప్పు.
ఎస్ఐ ఏ ఉండు ఉండు
ఏ మీరు ఎట్లా వేస్తే మీరు సలక తీసుకున్నారు.
ఏ వద్దు వద్దు,
వద్దు ఏ వద్దు వద్దులే
ఏ
ఏ ఉండు లేదు లేదు.
వద్దులే వద్దు వద్దు వద్దులే. ఏ నా మీద ఏమి
ఏ ఏ ఆగు ఆగు.
ఓ ఏసి ఏసి అయిపోయింది ఏంది ఇది?
ఆగాదు,
వేస్తున్నా.
ఓ వద్దు వద్దులేగా, నిలబడు.
ఓ అది నువ్వు వేస్తా పాస్తా పూస్తా అని నీకు నీళ్ళు కావాలంటే తీసేసుకోరా.
రాళ్ళు రాళ్ళు తీస్తారంటే రాళ్ళు. ఏ
ఏ బా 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 మా బా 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 రా రా.
ఏ ఏ కరెక్ట్ ఎటు రాను? ఆ రాళ్ళు తీసుకో, రాళ్ళు.
ఏయ్ మళ్ళీ ఏంది మా మామను పిలుస్తావు?
మరి మళ్ళీ రాళ్ళు ఎవరు తీసేస్తారు?
ఏంది మా మామను పిలుస్తావు?
అంతంత పెద్ద రాళ్ళు.
ఏ రా రా మామ, ఇక్కడ లోపలికి రా.
ఏ రాన్, నేను రాను.
ఏ నూట రాళ్ళు రాళ్ళు తీసేసిపోదురా.
ఏ నేను రాను.
ఏ వెళ్ళిపోయారే. సరే సర్లేగా మనం పదాగా మన కూలోళ్ళతోనే రాళ్ళు తిప్పిద్దాం.
ఏ మీరు మీరే తీసుకోండి.
పద పద పద.
పోదాం.
నువ్వేమో బీడి కట్టక బీడీలకే వెళ్ళిపోతావు. ఆ కనీసం ఏ అనేక సాయంత్రంకి నువ్వు బీడీకి ఒక్క బీడి బీడీకే పోతున్నావు.
ఆ పేపర్లో అదే చెప్తుగా మీకు
సాయంత్రానికి బీడి కట్టేస్తా అని చెప్పిన అయినా కూడా ఏం లేదు, అట్లే పట్టుకొని పోతావు.
మైకినా
ఎవరు చెప్తే అట్లేనా పోయేది? రే రాను, బుద్ధి లేదు, జ్ఞానం లేదు.
అవి నిలబడ కొంచెం బురదేసి
అది పెట్టాలి.
సరే సరే, ఇంకా ఆడ నీళ్ళు తెప్పించినాము. ఇంకా రాత్రి లోపల అంతా నీళ్ళల్లో పట్టుకొని ఇంకా పొద్దున ఏమంటారు నాట్లేద్దాం.
తెప్పిస్తావా?
ఆ సరేనా?
సరే మంచిది,
నువ్వు పొద్దున కూలోళ్ళని అంతా ఇప్పుడు సాయంత్రం పోయి అదే ఆ ఆ గేర్లో వెళ్ళి రెడీ అయ్యి మా మనుషుల్ని, సరేనా?
రెడీ చేస్తా.
ఆ కాదు, ఎప్పుడు చూసినా ఇది పెట్టుకొని తిరుగుతుంటావు, ఎవరన్నా కొద్దిగా లేకుంటే ఊక పెట్టుకొని తిరుగుతున్నావా?
ఏముంది, ఇది వాస్తు ప్రకారం పెట్టుకోండి అంతే.
వాస్తు ప్రకారం పెట్టుకోవడవా?
వాస్తు ప్రకారం పెట్టుకోండి అంతే.
జాగ్రత్త, ఆ వాస్తు నేను ఏమన్నా చేసి.
ఏం కాదు, ఏం చేస్తా.
ఆ సరే పో, పోయి మా గేర్లోకి వెళ్ళి ఓ పదిహేను మంది ఆడవాళ్ళని నాటికి రామని చెప్పు, వాళ్ళు పెద్ద ఉంటారు చూడు, వాళ్ళు చెప్తే వాళ్ళే తోలుకొని వస్తారు.
సరే సరే,
పొద్దున్న రామని చెప్పి పొద్దున్న నాట్లు పడాలా, సరేనా?
తొలకొస్తాను, చెప్పొస్తాను, చెప్పు.
పో పో, ఇంకా ట్రాక్టర్ కూడా దున్నేసిందంతా. ఓకే మరి బా.
చూస్తా నేను కూడా మీరు ఎట్లా నాటేస్తారో పొద్దున చూస్తా.
అంత మాట అంటివా?
చూడు, నీదో నాదో తేలిపోతారు రేపు పొద్దునకి.
చూ సరే సరే చూద్దాం, పో పో పో.
చూసుకుందాం. ఏ చూసుకుందాం పో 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 చూస్తా పో నాయన పో.
ఏ పో పో, ఏ వేయకుంటే అప్పుడు అడుగు. ఆ
వేసేస్తా ఓకే.
ఏయ్ ఏది భలే వేస్తావు వేస్తాను వస్తున్నావు.
చెప్పు, నువ్వు చెప్పు.
ఏ ఇక్కడ చూడు, ఇక్కడ చూడా, ఏ చూడమని తొక్కుతా,
ఏయ్ తొక్కు చూస్తాం,
ఏ బా బా,
తొక్కి నరకిస్తా నిన్ను.
తొక్కు చూస్తాం.
ఇట్లా తొక్కిన వాళ్ళని చాలా మంది చూసినాము. నువ్వు నీ పొలం నువ్వు పద పద పద, నువ్వు పద.
నీళ్ళు ఇడిచినా కష్టమే, నీళ్ళు ఇచ్చకపోయినా కష్టమే. ఏందో వీని పిచ్చినాయన్లు అమ్మా, పనికి మళ్ళీ నాయన్లు ఎప్పుడు కొట్లాడనే. ఏందో అర్థం కాదు కొట్లాట. వాడొచ్చా ఈడొచ్చా.
కాదురా, దీనికే భయపడే తోడవు చేస్తా చేస్తా అంటావా? ఏంద్రా నువ్వు వేసేది?